Hi friends, welcome to Hema all in one channel. ఈరోజు నేను మీకు చేప సొన ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి, అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం ఉల్లిపాయల్ని ఫ్రై చేసేసుకుందాం. ఈ చేప సొన ఫ్రై కొంతమందికి ఎంత ఇష్టమో ఇంకొంతమందికి అంత ఇష్టం ఉండదు. అందుకనే వాళ్ళు మార్కెట్లో చేపని కట్ చేయించినప్పుడు సొన అనేది అక్కడే వదిలేస్తారు, కానీ అసలు తీసుకురారు. కొంతమంది అయితే చాలా ఇష్టంగా తింటారు. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయండి. ఇప్పుడు మనం ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే సొన క్వాంటిటీ తక్కువ కాబట్టి ఒక చెంచా సరిపోతుంది. పావు చెంచా గరం మసాలా కూడా వేసేసుకున్నాము. సో ఇవన్నీ ఇప్పుడు బాగా మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ సొన మనకి బంగారు పాప చేపని కట్ చేస్తే అందులో వచ్చిన సొన అన్నమాట. అందుకే టేస్ట్ అయితే చాలా బాగుంది. నార్మల్గా చాలామంది పులుసులో వేస్తారు, అది సొన అనేది పులుసు అంతా స్ప్రెడ్ అయిపోయి అంత బాగోదు, అందుకని చాలామంది వేయరు, కొంతమంది వేస్తారు. కానీ పులుసులో వేసిన సొన కంటే ఇలా ఫ్రై చేయడం వల్ల పది రెట్లు టేస్ట్ అయితే ఖచ్చితంగా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకుందాం, ఎందుకంటే సాల్ట్ ఇప్పుడే వేయడం వల్ల సొన ఫ్రై అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో వేయడం కానీ ఇప్పుడు వేస్తే కర్రీకి సాల్ట్ బాగా పడుతుంది అన్నమాట. సొన బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కారాన్ని తగినంత యాడ్ చేసుకుందాము. ఈ క్వాంటిటీకి మేమైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేసాము. ఈ కారం కూడా బాగా ఫ్రై అయిపోవాలి, అందుకని మరి కాసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇక ఈ కాలం పిల్లలైతే ఈ సొన అస్సలు తినట్లేదండి. మనమే చిన్నప్పటి నుంచి వాళ్ళకి తినడం అలవాటు చేయాలి. ప్రతి ఫుడ్ ఐటెం వాళ్ళు తినేలా చేయాలి, అందులో పోషకాలు వాళ్ళకి అందేలా చేయాలి. లేకపోతే వాళ్ళు తినట్లేదు కదా అని మనం వదిలేసామంటే వాళ్ళు ఇంకా మండుదేరిపోయి అస్సలు ముట్టుకోరండి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత పక్కాగా వచ్చిందో, చూడ్డానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.